ముందుగా ప్రతి ఒక్కరికి thank you so much. 1 million subscribers అయితే కంప్లీట్ చేసుకున్నాము. అది మీ వల్లే సాధ్యమైంది, మీరందరూ ఇంతగా సపోర్ట్ చేయడం వల్లనే. అదేవిధంగా 1 మిలియన్ సెలబ్రేషన్స్ అయితే చేయాలనుకున్నాను నేను. అది మనం ఇంటి దగ్గర కేక్ కట్ చేసుకొని ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్తో కాకుండా నేనైతే 10 మందికి హెల్ప్ అయ్యేలాగా, 10 మంది మొహాల్లో ఆనందం చూసేలాగా అయితే 1 మిలియన్ సెలబ్రేషన్స్ ఉండాలని చెప్పేసి అయితే నేను అనుకున్నాను. ఇక్కడ బెడ్ పైన ఒక అక్క కనిపిస్తుంది కదా, ఈ అక్క పేరు అలివేలు. ఈమె ఒక హ్యాండిక్యాప్డ్ పర్సన్. ఈ పర్సన్ అయితే ఎంతో ఇన్స్పిరేషన్ అనుకోవాలి. ఎందుకంటే 19 మంది పిల్లల్ని ఈ అక్క చదివిపిస్తుంది. కొంతమంది ఏమో సింగిల్ పేరెంట్ ఉన్న వాళ్ళు, కొంతమంది అనాథలు, కొంతమంది poorpeoples, వీళ్ళందరినీ ఒక్క దగ్గర చేర్చి ఈమె డొనేషన్స్ తీసుకొని వాళ్ళని అయితే చదివించడం జరుగుతుంది. కొన్ని రోజుల క్రితం ఈ అక్క స్టాండ్ సపోర్ట్తో నడుస్తూ పిల్లలతో సరదాగా ఉండేదంట. కానీ చిన్న ఇంజురీ వల్ల అయితే ఆమె ఇప్పుడు బెడ్కే అంకితం అయిపోయింది, లేవలేని పరిస్థితి ఏర్పడింది. వాళ్ళకి ఏం అవసరం ఉన్నాయో అవి ఇప్పించిన తర్వాత పిల్లలతో అయితే కేక్ కట్ చేపిద్దాం. రైసు, కారము,
ఆ, కారము, అది
నూనె, ఉప్పులు,
నూనె,
నూనె, పప్పులు, సోప్స్, టూత్ పేస్ట్లు.
సోప్స్.
పిల్లల సోప్స్.
ఎంతమంది ఉన్నారు?
19 మెంబర్స్ ఉన్నారు, 19 మెంబర్స్.
19 మెంబర్స్.
మేము 10
బోర్డు అయితే తీసుకోండి మేడం, రైటింగ్ బోర్డు తీసుకోండి.
రైటింగ్ బోర్డు తీసుకో.
తీసుకుంటాం.
వాళ్ళు ఇచ్చిన లిస్ట్ అంతా తీసుకొని డీమార్ట్కి అయితే వచ్చేసినాం. ఆయిల్ క్యాన్స్, పప్పులు, కారము, ఇక్కడ డీమార్ట్లో దొరికే ప్రతి ఒక్క సామాన్ అయితే ప్యాక్ చేసుకున్నాం. కొన్ని సరుకులు అయితే బయట కిరాణా షాప్లో తీసుకున్నాము. బిస్కెట్ ప్యాకెట్స్, సోప్స్, షాంపూస్, ఇంకా బ్రషెస్, ఇవి చిన్న చిన్న ఐటమ్స్ అయితే బయట తీసుకున్నాం. ఎందుకంటే ఒక్కొక్కటిగా స్కాన్ చేస్తూ ఉంటారు డీమార్ట్లో, చాలా టైం పడుతుంది అని చెప్పేసి బయట ప్యాకెట్ ప్యాకెట్గా ఇచ్చేస్తారని బయట తీసుకున్నాము. నెక్స్ట్ స్టేషనరీకి అయితే వచ్చాము. వాళ్ళకి కావాల్సినవి అయితే తీసుకున్నాము. స్టడీస్కి కానీ, గేమ్స్కి కానీ, ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్ సంబంధించిన ప్రతి ఒక్కటి అయితే తీసుకున్నాము. స్టేషనరీలో మనల్ని చూసి అయితే ఇక్కడ చెల్లెళ్ళు అయితే వచ్చారు. నా గుర్తుగా మనం కలిసినందుకు ఏమన్నా తీసుకుంటారా అని చెప్పేసి అడిగాను.
పెద్ద ఫ్యాన్స్
ఏమైనా కావాలా? తీసుకుంటారా?
మాకా
పెన్స్, పెన్నులు, బుక్స్ ఏమైనా కావాలా మీకు?
మిమ్మల్ని చూసినాం, అదే పెద్ద హ్యాపీ ఉంది. ఫస్ట్
చెప్పురా, ఏమైనా కావాలంటే తీసుకోండి. ఆంటీ వాళ్ళ షాప్ మనదే.
తీసుకోవచ్చా?
తీసుకోండి, ఏం కావాలి తీసుకో.
డైరీస్ ఉన్నాయా అంటే? డైరీస్ కావాలి.
అది కావాలి.
నాకు ఇవ్వచ్చు కదా ఒకటి.
నాకు ఇది బాగా నచ్చింది.
ఇంకోటి లేవా?
ఇంకా
ముగ్గురికి.
అది ఈ కశిష్.
నాకు ఇది ఇవ్వండి ఆంటీ.
పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చారనమాట. ఎగ్జైట్మెంట్గా ఉన్నారు. అక్క చెప్పినట్టుంది ఇట్లా గిఫ్ట్స్ అవన్నీ తెస్తున్నారని. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇవి వచ్చేసి సరుకులు. దీంట్లో కందిపప్పు, ఉప్పులు, పప్పులు, సబ్బులు, సరుకులు అన్నీ ఉన్నాయి. Thanks చిట్టి, thanks రా చిట్టి, thanks రా బుడ్డి, thanks రా లడ్డు.
లడ్డు, బుడ్డి, చిట్టి,
నేను అన్న
కిట్టి, నీ పేరు నాటి. నువ్వేమవుతావా? ఏమవుతావు? డాక్టర్ అవుతావా?
నా గోలే లేదు అసలు. నేను ఆర్మీ.
అదే ఒక్కొక్కరిని అడుగుతా.
ఆర్మీ అవుతా.
నువ్వు ఆర్మీయా? గ్రేట్ రా నువ్వు, మంచిగా చదువుకోరా.
ఏమైతావు రిషి? ఫస్ట్ డాక్టర్ అవుతా.
నువ్వురా? నువ్వు నాని బంగారం డాన్సర్ అవుతావా?
డాన్సర్.
మొత్తానికైతే ఇక్కడికి వచ్చేసినాం. అలా కావాల్సిన సరుకులు ఇంకా గేమ్స్కి సంబంధించినవన్నీ తీసుకొని అయితే ఇంకా అందరు రాలేరు. అందరు వచ్చిన తర్వాత కేక్ కట్ చేద్దామని చెప్పేసి వాళ్ళతో అయితే సరదాగా మాట్లాడుతూ ఉన్నా. చాలా హుషారుగా ఉన్నారు, చాలా బాగా మాట్లాడుతున్నారు, చాలా టాలెంటెడ్ పర్సన్ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. డాక్టర్గా
నాకు యాక్టర్ కావాలి.
యాక్టర్ కావాలని ఉందా?
అర్జున్
అర్జున్ స్టైల్ బాగుందిగా, కమ్మ కొట్టించిండు నా లెక్కనే, నా లెక్కనే. Right, thank you, thank you so much.
Congratulations.
వీళ్ళతో పాటు 2 అవర్స్ ఉన్నా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చు అని చెప్పేసి అక్క నాకైతే పర్మిషన్ ఇచ్చింది. నేను ఎప్పుడు ఖాళీగా ఉన్నా వచ్చి వీళ్ళతో అయితే టైం స్పెండ్ చేయొచ్చు. కల్మషం లేని మనుషులు వీళ్ళందరూ కూడా చాలా హుషారుగా మంచిగా సరదాగా ఆడుతూ పాడుతూ వాళ్ళతో కలిసిమెలిసి ఉండడం నాకు చాలా బాగా నచ్చింది. గాడ్ బ్లెస్ you తమ్ముడు, అలాగే ఉండాలి. మీరందరూ మంచిగా ఈవినింగ్ వచ్చిన తర్వాత మీకు స్టడీస్ ఎక్స్ప్లెయిన్ చేసుకోవడానికి ఎవరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు?
ఏబిసిలు 1 2 3
దానికి రెంట్కి తక్కువ పడ్డాయి అన్న, ఎంత? 5,000?
అవును బ్రదర్.
5,000?
5400. ఎన్ని అని చెప్తారా అన్న? ఇప్పుడు సరుకులు ఇంపార్టెంట్ కదా అన్న.
సరుకులు అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ తీసుకొచ్చిన అన్నీ నేను. మళ్ళీ ఒకవేళ మీకు తక్కువ పడ్డాయి అంటే చెప్పి అవి కూడా తీసుకొస్తా.
Okay brother, okay,
ఈ cash 5,500.
thank you brother, thank you so much.
Next ఎప్పుడైనా మీకు రెంట్కి ఏమైనా తక్కువ పడ్డా ఏదైనా అవసరం ఉన్నా నాకు కాల్ చేసి నేను ఇప్పిస్తాను, ఓకేనా?
సరే brother, thank you brother, thank you so much.
నా నెంబరు అన్న దగ్గర తీసుకో.
చెప్పండి అన్నకు thank you.
చెప్పారు ఆల్రెడీ, ఎంతసేపు నుంచి అదే కొడుతున్నారు. ఓకే, మీకు నెక్స్ట్ వీక్ నేను సండే రోజు వస్తా, స్వెటర్ తీసుకొస్తా ఇలాంటివి, ఓకేనా? ఈ పాప చూసిన తర్వాత నాకు ఎమ్మటే డౌట్ వచ్చి అడిగిన, ఏంది అంటే లేవు అని చెప్పేసి అంటుంది. ఓకేనా? Bye bye. మీ అందరికీ నేను ఉన్నా, ఓకేనా? నేను ఎవరు అసలు?
మహేష్.
మీ అందరు అన్న, ఓకేనా? మీరందరు నా చెల్లెళ్ళు తమ్ముళ్ళు, ఓకేనా? ఎప్పుడైనా ఏమైనా అవసరం ఉంటే చెప్పు అక్కకి, నాకు చెప్తుంది, నేను తెచ్చిస్తాను మీకు. Thanks, thanks, thanks.
Thanks. ఎప్పుడు వచ్చినా కానీ మా రూమ్ దగ్గరకు వచ్చి వెయిట్ చేస్తూ ఉంటాను, నేను ఉండను. నా కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి పోతాను, నాకే బాధ అనిపిస్తుంది. అంత చిన్న ఇంట్లో ఉంటారు, ఎంతో కష్టపడతాడు. కాలుకి మొన్న ఛాయ బాగా హీట్ అయిపోయి వాళ్ళ అబ్బాయి ఇట్లా అన్నాడంట, పడుకుండు. ఆయన ఇట్లా అనేసరికి కాలు మీద పడి మొత్తం కాలంతా డేంజరస్గా కాలిపోయింది. అయినా కానీ మళ్ళీ ఆటో నడుపుకుంటాడు. హ్యాండిక్యాప్డ్ అయినా ఆటో నడుపుకుంటూ పని చేసుకుంటూ ఫ్యామిలీని చూసుకుంటూ ఇంత చిన్న ఇంట్లో వండుకుంటూ, ఇల్లు చిన్నదే కానీ మనసు చాలా పెద్దది, కష్టపడతాడు. అన్నను చూస్తే నాకు ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది. వాళ్ళు ఎప్పుడు వచ్చినా కానీ మా రూమ్ దగ్గరకు వచ్చి వెయిట్ చేస్తూ ఉంటాను, నేను ఉండను. నా కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి పోతాను, నాకే బాధ అనిపిస్తుంది. అందుకని అన్నతో ఈరోజు టైం స్పెండ్ చేయాలనిపించి ఇంటికి అయితే వచ్చినాం అనమాట. మీరు ఇలాగే ఎంతో మందికి ఆదర్శం అవుతూ ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకా సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పేసి మన నుంచి ఎంకరేజ్మెంట్గా 10,000 రూపీస్ అయితే హెల్ప్ చేయడం జరిగింది. ఆ అన్న ఒక్కడే హ్యాండిక్యాప్డ్ కాదు, వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు హ్యాండిక్యాప్డే. ఆ అక్క టోటల్ హ్యాండిక్యాప్డ్, అసలు లేవడానికి కూడా అవ్వదు, ఎప్పుడు కూర్చొనే ఉంటుంది. వాళ్ళిద్దరు అలా ఉన్నందుకు వాళ్ళకి ధైర్యంగా అయితే దేవుడు వాళ్ళకు ఒక బాబునైతే ఇచ్చాడు. అతనే పెద్ద అయిన తర్వాత వాళ్ళకు ధైర్యం. ఇట్లనే ముందుకెళ్ళు, ఇట్లనే నీ కాళ్ళ మీద నువ్వే నిలబడు, ప్రతి ఒక్కరు నీకు సపోర్ట్ చేస్తారు, నా సపోర్ట్ ఎల్లప్పుడూ ఉంటుంది నీకు. చాలా మంది పల్లెలు విడిచేసి అయితే హైదరాబాద్కి వస్తుంటారు బతుకు తెరువు కోసం. వాళ్ళు వచ్చిన తర్వాత ఏ పని దొరకకపోవడంతో కడుపు మార్చుకొని రోడ్లపైనే పడుకుంటూ ఉంటారు. ఆ చలికి చెద్దర్లు కూడా ఉండవు కొంతమందికి. తిండి తినలేని సిచ్యువేషన్లలో అలాగే కడుపు మార్చుకొని పండుకున్న వాళ్ళందరికీ కూడా మనం తిండి పెడదాం, వాళ్ళకి కొంచెం చెద్దర్లు ఇద్దాం, ఆ చలికి తట్టుకొని వాళ్ళు చేసుకునే పనైనా చేసుకొని నైట్ వచ్చిన తర్వాత ఆ చెద్దర్లు కప్పుకొని హ్యాపీగా పడుకొని అయినా పని చేసుకుంటారని చెప్పేసి వాళ్ళు బయట రూమ్ తీసుకునేంత డబ్బులు ఉండకపోగా వాళ్ళు పని దొరకనప్పుడు అదే కడుపు మార్చుకొని ఆ రోడ్లపైన పడుకుంటూ ఉంటారు. కాబట్టి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. అలా హైదరాబాద్లో కొన్ని వందల మందికి పైగా ఉన్నారు ప్లాట్ఫామ్స్లో పడుకునే వాళ్ళు. వాళ్ళకి కొంతైనా మన నుంచి హెల్ప్ అవుతుందని చెప్పేసి నా చిన్న ఆలోచన. అన్నా భోజనం తినకుండా వండుకున్నావు అట్నే?
వస్తుందిలే అని నమ్మకము.
డ్యూటీ లేదా పని?
కోసమే వచ్చిన,
డ్యూటీ కోసం వచ్చినావా?
దానికోసమే బేదారు.
ఖర్చులకు ఉన్నాయా? రేపు టిఫిన్ గిట్ట చేస్తా అందుకే. నిజం చెప్పు, ఉన్నాయా లేవా? అన్నా ఇవి ఉంచుకో, రేపు టిఫిన్ చేయి పొద్దుగాల ఉంచుకో అన్న, పట్టు ఖర్చులకు ఉంటాయి.
అన్నం తినలేము ఇంకా.
తింటారా? అవును, అన్నం తిన్నావా? అయ్యో తినలే, అన్నం తినలే. చెద్దరేనా? అమ్మ ఇంతమంది రేడా తినకుండా? మీరు కూడా తినలేరా అన్నం? ఏ ఊరు నుంచి వచ్చినావు? హిందీ మాటలు రావా? చలో ఏమైంది? కానా తిని తిని. ఎక్కడి నుంచి వచ్చారో వీళ్ళందరూ పనులు చేసుకుంటానికి. తెలుగు వస్తుందా? తెలుగు తెలుగునా హిందీ? కిధర్ సే ఆయా? మహారాష్ట్ర సే. కామ్ కర్నే కే లియే అబ్బి పని చేసుకుంటానికి వచ్చిర్రంట మహారాష్ట్ర నుంచి. పని దొరకక ఇట్లా రోడ్ల మీద. ఖానా బి కథమోవే పాపం. ఇట్లా ఎంతమంది ఉర్రో ఏమో, ఇంకా వాళ్ళకి అన్నం కూడా దొరకలేదు. బాయ్ ఇదరా సుబే కావ్ కానా. పాపం ఆయన ఒక్కనికే ఫుడ్ రాలేదు. కానా కావ్. వాళ్ళకి ఇప్పుడు ఫుడ్ దొరకదు, ఏం దొరకదు. రేపు పొద్దుగాలన్నా కడుపు నిండా తింటారు ఒక 500 రూపాయలు ఇస్తే.
ఈ అన్న పేరు ప్రశాంత్. విలేజ్ లో అయితే వ్యవసాయ పనులు, కూలి పనులకు వెళ్తూ ఉంటాడు. అనుకోకుండా ఒకరోజు యాక్సిడెంట్ అవ్వడంతో ఇబ్బందుల పాలయ్యారు. హాస్పిటల్కి వెళ్తే చాలా వరకు ఖర్చు అవుతాయని చెప్పారు. మామూలుగా ఇప్పుడు మెడిసిన్ కూడా డబ్బులు లేకపోవడంతో ఇబ్బంది పడుతున్నట్టు తెలిసి మన నుంచి అయితే 10,000 రూపాయలు అయితే మెడిసిన్కి అయితే సహాయం చేయడం జరిగింది.
పెద్ద ఆయన, నువ్వు చిన్న పిల్లలు గురించి వార్త ఏంది మరి చెప్పు మరి ఫస్ట్.
నీ దాని గురించే. మానవత్వానికి మారు పేరురా నిమ్మల మహేషురా, మరవలేని ముద్దు బిడ్డమ్మ మన మహేషన్న నిండు మనసు గల్లోడోయమ్మ. మానవత్వానికి మారు పేరురా మరవలేని మంచి మనసు.
Sir sir thanks thanks.
ఇంకా రాద్దామని.
బాగుంది సాంగ్, చాలా బాగుంది సాంగ్. మంచి టాలెంట్ కూడా ఉంది అన్న దగ్గర. అప్పటికప్పుడే పాట పాడిండు మన గురించి. చాలా నచ్చింది పాట నాకు. ఓకేనా, తప్పకుండా నీకు మంచి జరుగుతుంది.
నేను ఇట్లా ఒక పాట రాద్దామని చూస్తాను నీకోసం.
Okay, thank you so much.
ఇక్కడ కనిపిస్తున్న అన్నయ్య పేరు సతీష్. ఈయన హ్యాండిక్యాప్డ్ పర్సన్. చిన్నప్పటి నుండి కూడా ఇంట్లో వాళ్ళపైన ఆధారపడకుండా ఆయన సొంతంగా ఏదన్నా ఒక వర్క్ చేసుకోవాలని చెప్పేసి ఉండేదన్నమాట. అలాగే ఆయన ఇంట్లో ఉంటూనే పంచర్స్ చేసుకుంటూ వచ్చిన పైసలు ఇంట్లో వాళ్ళకి ఇచ్చి ఆయన కష్టం ఆయన చేస్తూ ఉండేవాడు. అలా చేస్తూ చేస్తూ ఊరు వాళ్ళ సహాయంతో కొంతమంది దాతలు సపోర్ట్ చేయడంతో ఆయన సొంతంగా అయితే ఒక పంచర్ షాప్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఓన్లీ సైకిల్సే కాదు, బైకులు, ట్రాక్టర్స్, ఆటోస్, కార్స్, ఏ టైర్స్ అయినా కానీ పంచర్స్ అయితే చేస్తూ ఉంటాడు. కొంతమంది పక్కన ఉన్న వాళ్ళు ఏదైనా హెల్ప్ అవసరం ఉన్నా కానీ వచ్చి చేస్తూ ఉంటారు. ఊళ్ళో వాళ్ళ సపోర్ట్ కూడా ఇతనికి చాలా ఉంటుంది. ఈ అన్నయ్య ఇంటి దగ్గర నుంచి షాప్ దగ్గరికి రావాలంటే 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటది. ఇతని దగ్గర పాత సైకిల్ ఉంది, 3 వీలర్ వెహికల్. దాన్ని హ్యాండ్ తో పుష్ చేసుకుంటూ రావాల్సి వస్తుంది. దాంతో కొంచెం ఇబ్బంది పడుతున్నట్టుగా మనకు తెలిసిందనమాట. అతనికి ఏదైనా కొత్త బ్యాటరీ వెహికల్ తెచ్చిద్దామని చెప్పేసి అయితే మనకు ఒక ఆలోచన వచ్చి అయితే ఆ అన్న కోసం అయితే బ్యాటరీ వెహికల్ అయితే తీసుకొచ్చినాం. ఈ బ్యాటరీ వెహికల్ లో అయితే చాలా రకాల ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. హారన్ వస్తుంది, లైట్స్ వస్తాయి, ఇండికేటర్స్ వస్తాయి, బ్యాక్ వెళ్తుంది, ఫ్రంట్ వెళ్తుంది, 40 కిలోమీటర్ స్పీడ్ తో వెళ్తుంది. 8 అవర్స్ ఛార్జింగ్ పెడితే 50 కిలోమీటర్స్ అయితే జర్నీ చేయవచ్చు. వెహికల్ ఎక్కడైనా సైడ్ కాపుకున్నప్పుడు ముందుకు వెనకకి వెళ్లకుండా హ్యాండ్ బ్రేక్ కూడా వేసుకోవచ్చు.
చార్జర్ గడ్డ దాంట్లో పెట్టాలి, ఇది దాంట్లో పెట్టి ఇది కరెంట్లో పెట్టాలి. ఇది ఆడ పెట్టాలి.
ఈ అన్నయ్య సమ్మర్ లో ఐస్ క్రీమ్స్ కూడా సేల్ చేస్తుంటాడు. దానికోసం అయితే వెనకాల ఒక బాక్స్ కూడా వచ్చింది, ఐస్ బాక్స్. అది అతనికి యూస్ఫుల్ గా అవుతుందని చెప్పేసి ఇది తీసుకోవడం జరిగింది.
మనకేదైనా మంచి జరిగినప్పుడు మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాము. అదే మంచిని ఒక 10 మందితో షేర్ చేసుకొని వాళ్ళ ఫేస్లో కూడా హ్యాపీనెస్ చూసినప్పుడు వచ్చే ఆనందం వేరే లెవెల్ ఉంటుంది. Thank you so much ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. Love you all. జై డ్రైవర్, జై హింద్.